హాయ్ అండి అందరికీ. కొన్ని ముందు వీడియోలో అయితే ఉసిరికాయలను ఊరబెట్టడము ప్లస్ షార్ట్ వీడియో లాంగ్ వీడియోని పోస్ట్ చేశాను కదండి. అదేవిధంగా ఇక్కడైతే ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందాం రండి. ఇది ఉసిరికాయల సీజన్ కదండి, ఢిల్లీలో చాలా చాలా బాగా దొరుకుతుందండి ఉసిరికాయలు అయితే. అయితే వన్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. తీసుకున్న పైన కలర్ డాట్స్ ఏమైనా ఉంటే నీట్గా కూడా చాక్తో తీసేయాలండి. నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకొని క్లాత్ పై ఉసిరికాయలు వేసి నీట్గా తడేమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కళాయిలో వేసుకుని హీట్ చేయాలి. అలానే కళాయిలో ఇంకో కళాయిలో అయితే మెంతుల్ని జీలకర్రని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా పొట్టువలసి అయితే తీసుకోవాలండి. దీన్ని కూడా పేస్ట్లో అయితే మనం కొట్టుకొని ముందుగా పెట్టుకోవాలి. అలానే వీటిని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసినటువంటి మెంతుల్ని జీలకర్రని అయితే మిక్సీ కొట్టుకున్నాను. అలానే ఆవాలను కూడా మిక్సీ కొట్టుకున్నాను అండి. ఆవాలను కూడా తీసుకోవాలి. ఆవాల్ని ఫ్రై చేయకూడదండి. ఫ్రై చేసినట్లయితే బ్లాక్గా అయిపోతుంది పచ్చడి అంతా కూడా. అలాగే వెల్లుల్లిపాయని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా మనం డీప్ ఫ్రైలో అయితే ఉసిరికాయలు వేసి అయితే బాగా కూడా ఫ్రై చేయాలండి. ఈ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఈ కలర్ వచ్చినట్లయితే మనకి పచ్చడి టేస్ట్ అలానే ముక్క కూడా లోపల చాలా చాలా చక్కగా ఉడుకుతుంది. ఈ కలర్ వచ్చినంత వరకు కూడా మ్యాక్సిమం అయితే మీరు ఫ్రై చేసుకోండి. అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి ఒక ఆయిల్ అయితే వేగేసరికి. ముందుగా వెల్లుల్లిపాయలు పొట్టు తీసి అయితే తీసుకున్నాం కదండి, అవి అయితే పేస్ట్లా చేసుకోవాలి. మళ్ళీ వెల్లుల్లిపాయలు పొట్టు తీసి అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలండి. దానికోసం అయితే వెల్లుల్లిపాయ పొట్టు తీసి ఉంచుకోవాలి. కారాన్ని అయితే మనకు కారాన్ని సరిపోయినంత కారాన్ని అయితే తీసుకోవాలండి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకో ఆయిల్లో అయితే వెల్లుల్లిపాయని ఎండుమిరపకాయని జీలకర్రని కూడా వేసుకొని బాగా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇదే దాంట్లో కూడా మళ్ళీ కరివేపాకును కూడా వేసుకొని లాస్ట్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ముందుగా సరిసేవలు వేయకూడదండి, వేసినట్లయితే నల్లగా అయిపోతాయి. అందుకోసమే లాస్ట్లో సరిసేవలను అయితే ఇంకా వేసుకోవాలి. ఆఫ్ చేసుకుని వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే గ్యాస్ ఆఫ్ చేయకుండా యాడ్ చేసినట్లయితే ఇంకా మాడిపోతుంది మొత్తము కూడా. గ్యాస్ ఆఫ్ చేసుకుని అయితే ఇంక వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో చల్లారుతున్నప్పుడే తాలింపులో అయితే మనం నిమ్మకాయ రసాన్ని కూడా తయారు చేసి ఒక నాలుగైదు నిమ్మకాయలు అయితే కేజీకి కావాలండి. కేజీ ఉసిరికాయలకి ఐదు నిమ్మకాయలు మ్యాక్సిమం కావాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పెట్టుకున్నటువంటి పళ్ళన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుని అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చల్లారాకనే ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయ పేస్ట్ని అలాగే కారాన్ని మనం తయారు చేసుకున్న పెట్టుకున్నటువంటి పౌడర్లన్నీ కూడా చల్లారాకే తాలింపు చల్లారాకే మనం యాడ్ చేసుకోవాలండి. అలానే నిమ్మకాయ రసాన్ని కూడా ఇదే ప్లేస్లో మనం యాడ్ చేసుకోవాలి. ప్లేస్లో మనకు రుచి సరిపోయినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే నేను కారాన్ని తీసుకున్నానో ఆ కప్పులో సగంకి ఎక్కువ అయితే మనము అయితే వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా మిక్స్ చేసుకుని టూ త్రీ డేస్ పాటు బయట పెట్టి ఇంకా గ్లాస్ సీసాలో వేసుకున్నట్లయితే పచ్చడి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. వెంటనే తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంది. మనకి ఇంక నూనె అయితే పైకి వస్తుందండి త్రీ ఫోర్ డేస్ బయట ఉంచినట్లయితే. మాకు ఢిల్లీలో అయితే ఒక ఆవిడ వాళ్ళ మదర్ మదర్ అయితే వచ్చారు. ఆవిడ పచ్చడిని అయితే ప్రిపేర్ చేశారు. చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసండి. ఈ పచ్చడిని అయితే కలుపుకున్నాక next two to three days అయితే మనం ఇంక బయటనే ఉంచుకోవాలండి. బయట పెట్టుకుని ఉంచినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరికాయ కూడా మొత్తము కూడా మసాలా అనేది పడుతుంది. మనం అన్నీ కూడా నీట్గా వన్ బై వన్ యాడ్ చేసుకుని చేసుకున్నట్లయితే ఉసిరికాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సీజనల్ కదండి, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంది పచ్చడి అయితే. Thank you for watching. Please subscribe my channel and more interesting videos కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye.